అల్లుడు గారు ఎక్కడికి వెళ్తున్నారు?
బయటికి వెళ్తున్నాను.
బయట ఎండ ఎక్కువ ఉంది, చల్లబట్టకు వెళ్ళొచ్చు కదా.
అంటే ఇప్పుడు చల్లబడేదాకా నా పనులను మానుకొని కూర్చోమంటున్నారు అంతే కదా?
అలా అని కాదు, కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటారని.
అంటే ఇప్పుడు నన్ను ఇంగ్లీష్లో మూలకు కూర్చోమంటున్నారు అంతే కదా?
అబే అలా కాదు.
అయ్యో అల్లుడు గారు, ఆయన అలానే అంటారు, మీరు వెళ్ళండి.
బృందా, ఓసే బృందా,
ఏంటండి?
మీ అమ్మ నన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటుంది.
అవ్వా,
అయ్యో అల్లుడు గారు, నేను అలా అనలేదు, మీరెక్కడికో వెళ్తానన్నారు కదా, వెళ్ళమని చెప్పానంతే.
అంటే ఇప్పుడు నేను రైల్వే ట్రాక్ మీద నా తల పెట్టడానికి వెళ్తున్నానంటే ఆపరా, వెళ్ళమంటారా?
అందుకే కదా అల్లుడు నేను ఆపాను.
అంటే ఇప్పుడు మీరు నన్ను ఆపే అంత పెద్దోళ్ళు అయిపోయారన్నమాట.
కాలికేస్తే మెడకి, మెడకేస్తే కాలికేస్తాడంటే ఈ తింగరోడు.
చెప్పా కదా నాన్న, వాడు కొంచెం క్రాక్ అని.
నా ఉద్దేశం అది కాదు అల్లుడు.
ఉద్దేశం ఏదైనా ఫీలింగ్ మాత్రం అదే కదా. పదే వెళ్ళిపోదాం, పద పదా.
అయ్యో అల్లుడు గారు, నేను చెప్పేది ఒకసారి వినండి అల్లుడు గారు.
నేను వినను, నేను వినను, నేను మొనార్క్ని, నేను మొనార్క్ని.
అయితే వెళ్ళండి, రెండు రోజులు పాప ఇక్కడే హ్యాపీగా ఉండొస్తుంది.
అంటే మీ అమ్మాయి ఇక్కడ హ్యాపీగా ఉందంటే అక్కడ నాతో హ్యాపీగా లేదా? నేను రోజు సైకోలో బిహేవ్ చేస్తున్నాను మీ అమ్మాయితోటి, రోజు మీ అమ్మాయిని కొడుతున్నానా? రోజు సైకోలో బిహేవ్ చేస్తున్నాను మీ అమ్మాయితోటి, మీ అమ్మాయిని టార్చర్ పెడుతున్నానా?
అల్లుడు, నా భార్య ఉద్దేశం అది కాదు.
అంటే మీ ఉద్దేశం అదా?
అబ్బా, వాళ్ళ ఉద్దేశం అది కాదండి.
నువ్వేంటే మొగుడు ముందు తల ఎత్తకూడదు, నోరెత్తును.
అంటే మా అమ్మ నాన్న కదా, కొంచెం సపోర్ట్ కోసం.
సరే, మీ పేరెంట్స్ సపోర్ట్ చేసుకుంటే పుట్టింట్లో నుండు, మెట్టింటికి వచ్చావనుకో మెట్టు తీసుకొని కొడతా.
అయ్యో అల్లుడు, అంత మాట అనకండి. మీ ఇష్టం వచ్చినప్పుడు రండి, మీ ఇష్టం వచ్చినప్పుడు వెళ్ళండి.
అవునల్లుడు, మీకు నచ్చినట్టు చేయండి, మీకు మాత్రం మేము ఎదురు చెప్పాం.